ఇంట్లో ఎంతమంది ఉంటారు?
ఇంట్లో నా పిల్లలు నేను ఉంటాము.
మీ వారు
అంటే ఇప్పుడు 4 సంవత్సరాలు అయింది నన్ను వదిలేసి వెళ్ళిపోయారు.
వదిలేశారా? ఏమ్మా
వదిలేసారు అంటే వెళ్ళిపోయారు. అంటే ఆయన తాగి టార్చర్ పెట్టడం వల్ల.
అంటే ఇప్పుడు మీ పిల్లలతో మీరు సింగిల్గా లీడ్ చేస్తున్నారు.
ఆ! అవును మేడం.
ఏం పని చేస్తున్నారు మీరు?
బేబీ కేర్ అంటారు మేడం.
బేబీ కేర్ డ్యూటీ చేస్తున్నారు.
హ్మ్.
పిల్లలు ప్రైవేట్ స్కూల్లో, government school?
Government school madam.
Government. ఏం చదువుతున్నామ్మా? 7th class. బస్సులో వెళ్ళాలా?
అక్కడ. ఈ పాపకి ఏదో బాధపడి ఆటోలో పంపిస్తాను మేడం.
చిన్న పాపనా?
చిన్న పాపని.
తిని నడుచుకుంటూ వెళ్తుందా? ఎన్ని కిలోమీటర్లు కదా?
మేడం. 3 ఉంటాయి.
నీకేం కావాలనిపిస్తుంది చెప్పు?
సైకిల్.
సైకిల్. ఓకే, సైకిల్ అయితే నువ్వు వెళ్ళి స్కూల్కి వెళ్ళిపోతావు. నడవలేకపోతున్నావా? సరే, అమ్మకి చీర పెడదామే ముందు, ఓకేనా? అమ్మ మీ ఆయనతో ఉండేటప్పుడు నువ్వు హ్యాపీగానే ఉన్నావా? ఉన్న కొద్ది రోజులైనా కూడా
కుదిరానంటే ఒక సంవత్సరం పాటు ఉన్నాను మేడం. తర్వాత నార్మల్ ఇంకా.
బాధ పెడుతూ ఉండేవాడా?
హ్మ్.
సో తాగుడుకు బానిసై మరో ఫ్యామిలీ రోడ్డు మీదకి ఇట్లా వచ్చేసింది. 30 ఏళ్ళు రాకముందే ఇద్దరు ఆడపిల్లలు, మళ్ళీ ఈవిడేమో ఈమె లైఫ్ ఆమె లీడ్ చేయడమే కష్టం, మళ్ళీ ఇద్దరు పిల్లలు పెంచాలి, పెద్ద చేయాలి, వర్క్ చూసుకోవడానికి వెళ్ళాలి, చిన్నపిల్లలు బయట ఇక్కడ వదిలేసి బయట ఆమె వర్క్ చేయడానికి వెళ్ళాలంటే ఎంత టెన్షన్ అండి. హైదరాబాద్ సిటీలో ఎక్కడైనా కానివ్వండి, వాళ్ళు బాగానే ఉంటారు, తాగుతారు, వాళ్ళ బతులో వాళ్ళు హ్యాపీగా ఉంటారు, కానీ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అవేమీ ఉండవు. హ్యాపీగా వాళ్ళ లైఫ్ వాళ్ళు ఎలాగొస్తాయో కూడా తెలియదు, వాళ్ళకి డబ్బులు మాత్రం బాగానే వచ్చేస్తాయి. అది ఇకమ్మ నేను మీకు 10,000 రూపాయలు ఇస్తున్నాను, ఇవి తీసుకొని ఫస్ట్ పాపకి నీకు సైకిల్కి డబ్బులు ఇస్తున్నాను, ఓకేనా? అండ్ మీకు మంచి బట్టలు కూడా కొనండి, మీ పిల్లలకి బట్టలు కూడా ఏమైనా కొనండి, సరేనా? తీసుకురా తల్లి.